టాలీవుడ్కి ఉన్నది ఒకే ఒక్క మెగాస్టార్, అది చిరంజీవి. ఒకప్పుడు ఎన్టీఆర్ని అన్నా అనేవాళ్ళు, ఇప్పుడు మెగాస్టార్ని అన్నా అంటున్నారు. ఒక్కో తరానికి ఇండస్ట్రీ పెద్దగా ఎవరో ఒకరు ఉండడం కామన్. అలా చిరు ఇప్పటికీ మెగాస్టార్గానే దూసుకెళ్తున్నాడు. టాలీవుడ్కి మెయిన్ పిల్లర్గా ఉన్నాడు. మరి తన తర్వాత అలాంటి పిల్లర్ స్థానం రెబల్ స్టార్దేనా, లేదంటే సూపర్ స్టార్కి రెండోసారి మెగాస్టార్ ఛాన్స్ వచ్చిందా? ఈ ఇద్దరికే అవకాశం ఉందనడానికి సాలిడ్ రీజన్ ఉంది. మెగాస్టార్నే మించబోయిన పవర్ స్టార్ కూడా అన్న స్థానంలోకి వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి ప్రభాస్ లేదంటే మహేష్ టాలీవుడ్కి టాప్ పిల్లర్గా మారే టైం వచ్చిందంటున్నారు. అలా అనడానికి కారణం ఏంటి? ఇద్దరిలో ఆ ప్లేస్ ఎవరిది? Take a look.
టాలీవుడ్కి చిరంజీవి, బాలయ్య, వెంకటేష్, నాగార్జున ఫోర్ పిల్లర్స్ అయితే మెగాస్టార్ మెయిన్ పిల్లర్. ఇప్పుడు ఆ స్థానంలో రెబల్ స్టార్, సూపర్ స్టార్ ఉండేలా ఉన్నారు. ప్రభాస్ అయితే ఆల్రెడీ మెగాస్టార్ని మించిపోయాడు. అయితే పాన్ ఇండియా మార్కెట్ క్రేజ్ పరంగా చూస్తే ఇండియాలోనే నెంబర్ వన్గా ప్రభాస్కి స్పెషల్ ఐడెంటిటీ వచ్చేసింది. ఇప్పుడు రాజమౌళి మేకింగ్లో మూవీ చేస్తున్నాడు కాబట్టి సూపర్ స్టార్ మహేష్ బాబుకు కూడా పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మార్కెట్లో అడుగుపెట్టే అవకాశం వచ్చింది. అయితే ఎన్టీఆర్ జమానాలో తాను మెయిన్ పిల్లర్ అయితే ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ, ఎస్వీఆర్ లాంటి వాళ్ళు టాలీవుడ్కి మిగతా స్తంభాల్లా ఉన్నారు. ఆ తర్వాత చిరుతరం, ఇప్పుడు ఆ తరువాతి తరం ఇండస్ట్రీ బరువు బాధ్యతలు మోయాలి. ఇది తరతరాలకు జరుగుతున్న తంతే. మరి చిరుకి అరవై ఎనిమిది అంటే తన తర్వాత ఇండస్ట్రీ ఆ రేంజ్లో మెయిన్ పిల్లర్ ఎవరవుతారు అంటే మొన్నటి వరకు పవన్ పేరే వినిపించేది. కానీ తను పొలిటికల్గా రూట్ మార్చాడు. సో కమిట్ అయిన మూవీలే కంప్లీట్ చేయడం కష్టమైన వేళ మెగాస్టార్ తర్వాత ఆ స్థానం పవన్ భర్తీ చేయడం కాని పని అని తేలిపోయింది. వారసుడిగా చెర్రీ సీన్లో ఉన్న తను చిరు స్థాయిలో ఇండస్ట్రీకి మెయిన్ పిల్లర్ అనిపించుకోవాలి అంటే చాలా జర్నీ చేయాలి. అప్పటి వరకు ఇండస్ట్రీ పెద్ద ఎవరు అంటే రెబల్ స్టార్ లేదంటే సూపర్ స్టార్ పేరే వినిపిస్తోంది. చిరు ఎంత బలంగా ఉండి మాస్ మతిపోగొట్టే సినిమాలు చేస్తున్నా ఏ పెద్ద హీరోకి అరవై ఐదు దాటినా తన తర్వాత ఆ స్థానం ఎవరిదనే చర్చ కామన్. ఐదు పాన్ ఇండియా హిట్లతో పాటు ఇతర స్టార్ హీరోల అభిమానుల్లో కూడా ఫ్యాన్స్ని సొంతం చేసుకున్న రెబల్ స్టార్కి చిరు తర్వాత ఇండస్ట్రీని కమాండ్ చేసే స్థానం అంటున్నారు. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఆ రేంజ్ ఉన్నా గతంలో చిరు సినిమాలకు బ్రేక్ వేసినప్పుడు నెక్స్ట్ మెగాస్టార్ మహేషే అన్నారు. కానీ తాను మాత్రం టాలీవుడ్కి ఒకే మెగాస్టార్, అది చిరునే అని తేల్చాడు. కానీ అప్పటి సిచ్యువేషన్స్ వేరు, ఇప్పటి సిచ్యువేషన్ వేరు. కాబట్టి రాజమౌళి మూవీ తర్వాత మహేష్ ఫేట్ మారే ఛాన్స్ ఉంది. సో టాలీవుడ్ భారం మోయాల్సిన ఫ్యూచర్ బిగ్ పిల్లర్స్గా ప్రభాస్, మహేష్లో ఎవరో ఒకరు మరో మెగాస్టార్ అనిపించుకునే ఛాన్స్ అయితే ఉంది.